సంక్రాంతి వేళ ఇళ్ల ముందు అతివలు చుక్కల ముగ్గులు పెడుతుంటే అటు మైదానంలో భారత అమ్మాయిలు ప్రత్యర్థుల బౌలర్లకు చుక్కలు చూపించారు. ఇటు పిండి వంటలతో సందడి నెలకొనగా అటు స్టేడియంలో బంతిని పిండి చేసేలా షాట్లు కొట్టారు. ఇటు పతంగులు ఎగిరితే అటు బంతులు గాల్లోకి ఎగిరాయి. మొత్తానికి సంక్రాంతి సమయాన జనం సంబరాల్లో ఉండగా మన మహిళా క్రికెట్ జట్టు ఐర్లాండ్తో మూడో వన్డేలో పరుగుల పండగ చేసుకుంది. వన్డేలో వేగవంతమైన సెంచరీ చేసిన భారత్ బ్యాటర్ మంధాన, తొలి అంతర్జాతీయ శతకంతో ప్రతీక చెలరేగడంతో భారత్ నాలుగు వందల ముప్పై ఐదు పరుగుల రికార్డు స్కోరు అందుకుంది. ఆ తర్వాత ప్రత్యర్థి కుప్పకూలి మూడు వందల నాలుగు పరుగుల తేడాతో అత్యంత భారీ విజయాన్ని ఖాతాలో వేసుకుంది. నాలుగు వందల ముప్పై ఐదు బై ఐదు స్కోరుతో భారత్ రికార్డు శతకం కొట్టిన మంధాన, ప్రతీక. ఐర్లాండ్పై మూడు వందల నాలుగు పరుగుల తేడాతో విజయం. త్రీ జీరోతో సిరీస్ క్లీన్ స్వీప్. అమ్మాయిల అదరహో ఐర్లాండ్పై ఆధిపత్యాన్ని కొనసాగించిన భారత మహిళా క్రికెట్ జట్టు ఈసారి మరింతగా రెచ్చిపోయింది. బుధవారం మూడో వన్డేలో ధనాధన్ బ్యాటింగ్తో చెలరేగిన టీమిండియా మూడు వందల నాలుగు పరుగుల తేడాతో ఐర్లాండ్ను చిత్తు చేసి సిరీస్ మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది. Player of the match Pratika Rawal నూట యాభై నాలుగు నూట ఇరవై తొమ్మిది బంతుల్లో ఇరవై ఫోర్లు, ఒక సిక్స్. కెప్టెన్ స్మృతి మంధాన నూట ముప్పై ఐదు ఎనభై బంతుల్లో పన్నెండు ఫోర్లు, ఏడు సిక్స్లు శతకాలతో బాదడంతో మొదట భారత్ యాభై ఓవర్లలో ఐదు వికెట్లకు నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేసింది. రిచా ఘోష్ యాభై తొమ్మిది నలభై రెండు బంతుల్లో పది ఫోర్లు, ఒక సిక్స్ కూడా రాణించింది. ఈ ఫార్ములా ఈ ఫార్మాట్లో జట్టు తొలిసారి నాలుగు వందల పరుగుల మార్కును చేరుకుంది. ఛేదనలో ఐర్లాండ్ ముప్పై ఒకటి పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ముప్పై ఒకటి పరుగులకే కుప్పకూలింది. సారా స్పోర్ట్స్ నలభై ఒకటి టాప్ స్కోరర్గా Deepti Sharma three by twenty seven, Tanuja Kanwar two by thirty one ప్రత్యర్థిని కట్టడి చేశారు. ఈ సిరీస్లో నూట మూడు వందల పది పరుగులు చేసిన ప్రతీక ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా అవార్డును కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో గెలుపు ఆద్యంతం వన్డేలో పరుగుల పరంగా భారత్కు ఇదే అతిపెద్ద విజయం. రెండు వేల పదిహేడులో ఐర్లాండ్పై రెండు వందల నలభై తొమ్మిది పరుగుల తేడాతో గెలిచింది. మూడు వందల డెబ్బై బై ఐదు ఐర్లాండ్తో రెండో వన్డేలో టీమిండియా స్కోరు ఇది. ఆ దూకుడును మరో స్థాయికి తీసుకెళ్తూ ఈ విధ్వంసాన్ని తారాస్థాయికి చేరుస్తూ మూడో వన్డేలో భారత అమ్మాయిలు ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. ముఖ్యంగా సంచలన ఫామ్లో ఉన్న మంధాన ఈ ఏడాదిలో తొలి శతకాన్ని అందుకోగా నిలకడగా రాణిస్తూ కొత్తమ్మాయి ప్రతీక అంతర్జాతీయ శతకాల ఖాతా తెరిచింది. ఈ జోడీ తొలి వికెట్కు నూట అరవై పరుగులతోనే రెండు వందల ముప్పై మూడు పరుగులు జోడించి భారత్ రికార్డు స్కోరుకు బలమైన పునాది వేసింది. ఈ జోడీ ఆరు ఇన్నింగ్స్ల్లో నాలుగోసారి శతకానికి పైగా తొలి వికెట్ భాగస్వామ్యం నెలకొల్పడం విశేషం. మంధాన నిప్పులా భారీ షాట్లతో చెలరేగిపోతే ప్రతీక నీరులా పరుగుల వరద పారించింది. పేసర్, స్పిన్నర్ అనే తేడా లేకుండా మంధాన బంతిపై ప్రతాపం చూపించింది. ఏకంగా ఏడు సిక్స్లు బాదింది. మంచి టైమింగ్తో బంతిని బౌండరీలకు దాటించింది. నెమ్మదిగా బ్యాటింగ్ మొదలెట్టిన ఆమె క్రమంగా వేగాన్ని అందుకుంది. పన్నెండు పరుగుల వ్యక్తిగత స్కోరు దగ్గర వికెట్ కీపర్ క్యాచ్ వదిలేయడంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందమంధాన. ఆ తర్వాత తనలోని విధ్వంసకర కోణాన్ని బయటపెట్టింది. సీమర్ కెల్లీకి చుక్కలు చూపించింది. మైదానంలో అన్నివైపులా షాట్లు కొట్టింది. కవర్ డ్రైవ్ ఇలా కళాత్మక బ్యాటింగ్తోనూ అలరించింది. డెబ్బై బంతుల్లో సెంచరీని చేరుకుంది. మరోవైపు ప్రశాంతంగా ఆడిన ప్రతీక చక్కగా స్ట్రైక్ రొటేట్ చేసింది. వంద బంతుల్లో శతకాన్ని అందుకున్న ఆమె ఆ తర్వాత ఒక్కసారి గేర్ మార్చింది. ఆ తర్వాత ఆడిన ఇరవై తొమ్మిది బంతుల్లో యాభై నాలుగు పరుగులు చేసింది. వెస్టిండీస్తో గత సిరీస్లో అరంగేట్రం చేసిన ఇరవై నాలుగేళ్ల ప్రతీక ఫీల్డర్ల మధ్య ఖాళీల్లో నుంచి బంతిని పంపి పరుగులు రాబట్టింది. మంధాన వెనుదిరిగినా మూడో స్థానంలోకి వచ్చిన రిచాతో కలిసి ప్రతీక బాదుడు కొనసాగించడంతో స్కోరు బోర్డు రాకెట్ వేగంతో సాగింది. రెండో వికెట్కు నూట నాలుగు పరుగుల భాగస్వామ్యం తర్వాత రిచా నిష్క్రమించినా ప్రతీక బౌండరీల వేటలో సాగిపోయింది. ఆమె అవుటైన తర్వాత ఇతర బ్యాటర్లు కలిసి జట్టు స్కోరును నాలుగు వందలు దాటించారు. అనంతరం ఛేదనలో ఓ దశలో వన్ హండ్రెడ్ బై త్రీతో నిలిచిన ఐర్లాండ్ దీప్తి, తనూజ ధాటికి ముప్పై ఒకటి పరుగుల వ్యవధిలోనే ఏడు వికెట్లు కోల్పోయి చిత్తయింది.